నంద్యాల జిల్లా కూరగాయల కట్ట ధ్వంసం డోన్ కూరగాయల మార్కెట్ నందు బాలరంగడ్కు చెందిన డెబ్బై నాలుగు నెంబర్ గల కూరగాయల కట్టని మంగళవారం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు ఉదయం వచ్చి చూసుకుంటే కూరగాయలు కట్ట పగిలిపోయి ఉండడం తన వ్యాపారాన్ని దెబ్బతీసిన వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని మున్సిపల్ అధికారులని పోలీసు సిబ్బందిని ఆశ్రయించాడు ఇలాంటివి మంచి సంస్కృతి కాదని కూరగాయల మార్కెట్లో వ్యాపారస్తులు వాపోతున్నారు ఇప్పటికైనా అధికారులు స్పందించి కూరగాయల మార్కెట్కి కట్టుదిట్టమైన భద్రతలు ఏర్పాటు చేయాలని అలాగే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయించాలని కూరగాయల షాప్లో యాజమానులు కోరుతున్నారు నా పేరు తాడూరు హనుమంతు ఇట్లా కూరగాయలకు మామూలుగా వచ్చుకుంటూ పోతుంటే మార్కెట్ నుండి పల్లెటూరు వస్తాము ఇది ఏదైనా ఇదే కాదు ఇంకా మార్కెట్ దండి ఉంది ఇట్లాంటివి ఎన్ని జరుగుతున్నాయి మీరు ఎవరు ఎన్నని ఎవరని ఏంది భారా దీన్ని ఎత్తగా ఖచ్చితంగా అరికట్టాలా అరికట్టకపోతే మూడు కూడా రేపు పొద్దున ఇదే చేస్తాడు దాన్ని కరెక్ట్ చర్య తీసుకొని మీరు ఏం ఏం లేదో మాకు ఆ పిల్లకి ఉంచి సాయం చేయగలగండి ఇట్లాంటివి ఎంతో మంది జరుగుతుంటాయి ఈ మార్కెట్టే కాదు దాదాపు అంటే వేల మార్కెట్ ఉంది ఇది దాన్ని ఏదైనా అరకట్ చేస్తే బాగుంటుంది చూడండి మళ్ళీ ఇట్లాంటివి జరుగుతాయి అది మాకు ఏదైనా కానీ న్యాయం సార్ నా పేరు బాలరంగడు నాకు నా వృత్తి జీవన వృత్తి కూరగాయల వ్యాపారం డోన్ మార్కెట్ ఈ నాకు రూమ్ నెంబర్ డెబ్బై నాలుగు కట్టా నాకు నందు నేను జీవనాధారం చేస్తున్నాను మరి జీవనాధారం చేస్తున్నంటే మరి ఎనికి కట్ట నెంబర్ గల యాభై గట్రా నెంబర్ గల కుమారు ఈ కట్ట కూడా దౌర్జన్యంగా నాకు కావాలని నాలుగు రోజుల కింద నన్ను అడిగినాడు అంటే నేను ఇవ్వను అన్నాను ఇవ్వను వల్ల ఆ రోజు నేను మధ్యాహ్నం తాగి వస్తానని కొడుకులతో నాతో ఛాలెంజ్ చేసినాడు ఛాలెంజ్ చేసి మూడు రోజులకే నిన్న రాత్రి పదకొండు గంటల టైంలో ఇక్కడ కట్ట పగల కొడుతున్నారు పగల కొట్టే టైంలో నాకు సెక్యూరిటీ వాళ్ళు కూడా ఫోన్ చేసినారు నాకు తెలియదు నేను ఫోన్ లిఫ్ట్ చేసినాను పొద్దున్న వచ్చి చూసుకునేసరికి ఇది జరిగింది సార్ నాకు దయచేసి న్యాయం చేయగలరని నేను మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను మున్సిపాలిటీ సార్ వాళ్ళందరినీ సిఐ సార్ని అందరినీ